అమ్మ తల్లి, అడుగు పెట్టేశావా హైదరాబాద్లో? పెట్టేశానండి. మీ దయ వల్ల, ఆ దేవుడి దయ వల్ల సేఫ్గా ల్యాండ్ అయిపోయా. నేను మీకు పదే పదే ఈ బిల్డింగ్ ఎందుకు చూపిస్తున్నానంటే, మాకు పెళ్ళవకముందు మా ఆయన మా ఇంటికి వచ్చేటప్పుడు, అంటే మాకు పెళ్ళవకముందు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, ఇంకా సగంలో ఉంది, మరి ఎందుకో మనకు తెలియదు. అయితే మా ఆయనకి ఆ బిల్డింగ్ ఆనవాలంట. అంటే జేఎన్టీయూ రోడ్డుకి వచ్చేసాను. ఇంకా మా శ్రీమతి గారి దగ్గరికి వెళ్ళిపోవడానికి ఇంక ఇదే దారి అన్నట్టుగా మా ఆయన గుర్తుంచుకునేవాడంట. అంటే స్టార్టింగ్ తను కూడా హైదరాబాద్ రావడం ఫస్ట్ టైం కదా. ఇంకా ఈ ఆటో మా వాళ్ళదే, అంటే మా నాన్నదే ఆటో. ఇంకా మా డాడీ బస్ స్టాప్కి వచ్చేసిండు, అంటే జేఎన్టీయూలోనే కదా దిగేది, జేఎన్టీయూకి వచ్చేసిండు, మమ్మల్ని ఇంకా తీసుకొచ్చేసిండు. ఇంకా నేను మా ఇంటికైతే వచ్చేస్తున్నాను. ఎంత హ్యాపీగా ఉన్నానంటే అసలు ఆ ఫీలింగ్ మా సిస్టర్స్కే తెలుసు. మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే ఎంత హ్యాపీగా ఉంటామో. ఇంకా వెళ్ళంగానే ఇంకా మా బుడ్డి అయితే అన్ని సెర్చ్ చేసేస్తుంది, ఏమైనా కొత్త వస్తువులు ఏమైనా ఉన్నాయేమో ఇంట్లోని. ఇంటికి వెళ్తున్నామన్న ఆనందం మనకే కాదు, మనం వస్తున్నామన్న సంతోషం మన పేరెంట్స్ కూడా ఉంటుంది కదా. ఇంకా మా బుడ్డిని మా నాన్న కాసేపు ఆట పట్టించేసింది అనమాట. ఇక్కడ మా నాన్న, మా శ్రీవారు, ఇంకా మేము, మా అమ్మ, మా తమ్ముడు, వీళ్ళందరం కాసేపు మాట్లాడుకున్నాము. అంటే జర్నీ అంటే ఎట్లా జరిగింది ఏంటన్నట్టుగా అట్లా టీ తాగితే సరదాగా మాట్లాడుకున్నారు. ఇంక ఇక్కడ వీడు మా చిన్నాడు, మా చిన్న తమ్ముడు, మా ఆయన చూడండి ఎట్లా ఆట పట్టిస్తుండో, అంటే బావ కదా అదనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది కదా అసలు. ఈ రోజుల్లో మనిషికి మనిషికి సంబంధమే ఉండట్లేదు. అలాంటిది ఎంతైనా మనం మంచిగా ఉంటేనే కదండి ఎదుటి వాళ్ళు కూడా మనతో మంచిగా ఉండేది. ఇంకేదో సీన్లోకి వెళ్ళిపోతున్నాను. ఇంక ఇక్కడ నేను వచ్చానని చెప్పేసి మా తమ్ముడు నా కోసం చాక్లెట్ తీసుకొచ్చిండు. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయానంటే, చాక్లెట్లు కానీ ఐస్ క్రీమ్ కానీ కొనివ్వాలి కానీ ఇంకా అంతే మనం అయితే ఇంకా దీన్ని తినడమే స్టార్ట్ చేశాను. ఇంకా ఎందుకంటే నేను ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇప్పుడు. చిన్న డిస్కషన్ వల్ల నాకు మా తమ్ముడికి కొంచెం గొడవ అయింది. సో మేము ఒక 15 or 20 days మాట్లాడుకోలేదు. కానీ నేను వచ్చానన్న ఎంతో ఇష్టంతో వాడు నా కోసం చాక్లెట్ తీసుకొచ్చాడు. అసలు నిజంగా తమ్ముడు ప్రేమ తమ్ముడు ప్రేమే కదా అసలు. నాకు ఇట్లా చాక్లెట్ తీసుకొచ్చాడని కాదండి, నాకు ఇద్దరు తమ్ముళ్ళు, నాకు ఇద్దరు తమ్ముళ్ళు కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారు. అయితే ఇక్కడ నాకు మన సిస్టర్స్ కమెంట్ చేస్తున్నారు ఏమనంటే, అక్క చికెన్ కర్రీలోని చింతపండు కానీ టమాటా కానీ వేయకుండా చేయండి అని. ఓకే సరే అని చెప్పేసి నేను ట్రై చేద్దాం అనుకున్నాను. కానీ ఈలోపు మా వారే ఆ కామెంట్స్ నేను వినిపిస్తే మా వారే ట్రై చేశారనమాట. అసలు నిజంగా ఎంత బాగా వచ్చిందంటే చికెన్ కర్రీ. అసలు ఫస్ట్ నాకు పచ్చిమిర్చి బాగా నచ్చేసాయి అందులోని. ఇంకా నాకు నచ్చిన 2 పీసెస్ వేసుకొని మా మమ్మీ పప్పు చేసింది. ఆ పప్పు చికెన్ ఫ్రై, అది ఫ్రైలో వచ్చింది అనమాట. ఈ ఫ్రై రెండు కలుపుకొని తింటే టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. Thank you so much sisters. నా వీడియోస్ చూసి మీరు కమెంట్ చేసి నన్ను అక్క అక్కను కమెంట్లో పెడుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Bye friends, is the all.